ఓఫీరయ్య గారికి ప్రోస్టేట్ క్యాన్సర్ వస్తే కొంతమంది దరిద్రులు ఎలా కామెంట్ చేశారంటే, కృష్ణుడు కదా ఇలాంటి కృష్ణలీలలు చేస్తే అలాంటి జబ్బులే వస్తాయన్న. మరి స్వస్థపరిచాడు కదా, ఇప్పుడేం కామెంట్ చేస్తాడు? ఎలీషాకు మరణకరమైన రోగం కలిగింది కదా, ఆ తరంలో ఉంటే అదే అంటాడా? హిజ్కియాకు మరణకరమైన రోగం కలిగింది కదా, హిజ్కియాను అలాగే అంటాడా? పౌలు శరీరంలో ఒక ముళ్ళు ఉంది కదా, పౌలును అదే అంటాడా? అంటాడు. మరి దేవుడు అలాగే జడ్జ్ చేస్తాడు. ఈ తరంలో పౌలుని ఇలా అన్నాడు కాబట్టి ఆ పౌలును కూడా వీడు ఇలాగే అంటాడని రేపు న్యాయపీఠం ముందు వీడి మీద కేసు ఉంటుంది ఫైల్. అక్కడికి వచ్చాక ఏట్రా సంగతి అంటాడు. ఎంత దుర్మార్గమైన మాట అండి. ఆయనకి జీవితమే యేసయ్య సేవకులుగా అంకితం చేసి కుటుంబం లేక ఇంత వయస్సులో కూడా ఎవడు అలాగా తిరిగి పరిచర్య చేసేవాడు ఎవడున్నాడు లోకం చూపించండి. ఏదో అలాగ ఒక ప్రసంగం చేసి ఇంటికెళ్ళి హ్యాపీగా పడుకొని తిని బొజ్జున్న వాళ్ళు తప్ప రాత్రి పగలు ఒకవైపు prostate cancer, diabetic level high high అయిపోయి, మరోవైపు ఆర్థిక ఇబ్బందులు, ఆమె ఆధారపడిన ఎంతోమంది కుటుంబాలను చూసుకోవాలి, సవా లక్ష సమస్యలు, ఫోన్లు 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 సమస్యలు. వాడు బర్త్డే అంటాడు, వాడు పెళ్ళి అంటాడు, వాడు పెటాకులు అంటాడు. ఒకే టైంలో ఇన్ని వేరియేషన్స్ ఎలా కవర్ చేస్తాడు? అప్పుడే ఆనందించాలి, అప్పుడే దుఃఖపడాలి, అప్పుడే సలహాలు ఇవ్వాలి, అప్పుడే గద్దించాలి. ఎలా ఉండాలి మనిషి? ఆ మైండ్ ఎలా ఉండాలి? మేము పాస్టర్ గారు అప్పుడే పాస్టర్ గారు ఏమండి బర్త్డే అండి ఫోన్ ప్రార్థన చేయండి అని ప్రేయర్ చేసుకుంటారు. అప్పుడు ఆనందిస్తున్న కొద్దిసేపటికే పాస్టర్ గారు మా అమ్మమ్మ చనిపోయారండి అని ఒక్కసారిగా దుఃఖం. ఎంత మైండ్కి దైవజనుడికి బుర్రలో పరిశ్రమ ఉంటుంది. అప్పుడే దుఃఖం, అప్పుడే సంతోషం, అప్పుడే ఉల్లాసం, అప్పుడే బాధ. వందల మంది వేల మంది ఫోన్లు ఎలా ఉంటుంది బ్రెయిన్ మీద? అలాంటి ఒక దైవజనుడికి ఒక ఏదో కీడు కలిగిందని, ఒక పరిస్థితి ఎదురైందని ఎలా కామెంట్ పెట్టారంటే, మనిషి అనాలా, ఆడు పందు పంది అనాలా? పంది కూడా అనకూడదు పాపం. పంది ఏమంటే భూమి మీద ఉన్న చెత్త అంతా క్లియర్ చేస్తుంది, బ్యూటిఫుల్ స్కావెంజర్స్ అవి. పందులు లేకపోతే అబ్బా ఎంత చెత్త పెరిగిపోద్దో భూమి మీద. పంది అనడం కూడా పందికి అవమానం వీడిని. ఇంకేదన్నా ఉంటే కొత్త తిట్లు ఎత్తుకొని తిట్టాలి వాడిని. వాడికి ఏం నష్టమైంది ఏమండి? సైతాన్ పని అనమాట.